72 72 ਸਮਤਾंतरਵਾਸ ਇੱਕ ਕੰਛ ਡਾਉਨ ਜੈ ਨਾ ਬਕੇ ਮੋਂ ਮਤਮ ਸ਼ੈਡੋ ਦੇਸ਼ਨੋਂ ਡਾਉਨ ਅੰਤੇ ਚੱਟਾਂ ਰਾਜਧਾਨੀ ਤੋਂ ਵਾਪਸ ਜਰ ਮੁਕਾਟੇਂ ਤੋਂ 3789 ਨੰਬਰ ਕੀ ਹਾਲੇ ਭਾਈ ਢਾਕੋ ਕੋਲ ਲੈ ਕੇ ਰਕਾਲਾ ਵਿਜੁਅਲੀਟਾ ਉਗਰਾਧਾੜੂ ਰਾਜੂ ਮਨਨ ਫੋਨ ਹਾਂ ਮਨੇ ਵਿਜੁਅਲੀਟਾ ਰਾਜੂ ਫਿਟ ਫਿਟ ਲੋਗੋ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయబడి జమ్మూ అండ్ కాశ్మీర్ ముమ్మాటికి భారత్ భాగమేనని కన్నెత్తి చూడడానికి వీలుదని చెప్పి హెచ్చరిక చేసినటువంటి నాయకుడు మోడీ గారు గత కొన్ని సంవత్సరాలుగా స్వేచ్ఛ స్వతంత్రం అన్నిటికీ మిక్కిలి స్విట్జర్లాండ్ లాంటి ప్రాంతం కాబట్టి ప్రపంచంలో అతి సుందరమైన ప్రకృతి సంపద ప్రాంతంలో భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే అక్కడ టూరిస్టులు పోవడం అక్కడ భారత ప్రజానికం గర్వపడడం చూస్తూ ఉంటే దాన్ని ఊర్చుకోలేని టెరూరిస్టులు దేశ విద్రోహులు ఇవాళ అక్కడ రక్తపాతాలను చెల్లించి తప్పకుండా దీనికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా భారతదేశం స్థానాన్ని నొప్పికని పరీక్షించే ప్రయత్నం చేస్తే రాబోయే కాలంలో ఏం జరుగుతుందో చవిచడాల్సిందని చెప్పి దొంగచాటుగా మిలిటరీ దుస్తులలో వచ్చి పాకిస్తాన్ ప్రేరేపిత ఉద్రాబాదు దొంగచాటుగా వచ్చి మన పౌరుల ప్రాణాలు ఏదైతే తీసిందో దానికి తప్పకుండా మూల్యం చెల్లిస్తాయని చెప్పి తెలుస్తా ఉన్నాం జరిగినటువంటి ఘటన భారత ప్రజానికి ముండెలను గాయపరుస్తూ ఉంది ఇలా ఆవేశం రగిలిపోతా ఉంది తప్పకుండా భారత జాతి సందర్భంగా వాళ్ళకు పూర్తిగా అర్పిస్తూ కూర్చుంటారు వాళ్ళు చెందించిన రక్తం ఉదాహోదని చెప్పి భావిస్తూ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం దీన్ని తప్పకుండా ఎదుర్కొని చెప్పాలని చెప్పి తెలియజేస్తాను